Hi friends, Manikanta power tools Nereducherla మాది. ఈరోజు అయితే మా షాప్లోకి మినీ చైన్స్ అయితే ఒకటి వచ్చేసింది. ఇది సూపర్ స్టీల్ కంపెనీ వారిది. మినీ చైన్స్ అంటే అన్ని కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు, కానీ సూపర్ స్టీల్ కంపెనీది చాలా బెస్ట్ క్వాలిటీ మిషన్లు అయితే వచ్చేసాయి. ఇప్పుడు నేను ఒక మిషన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందండి. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది మినీ చైన్సా. ఇది వచ్చేసి పన్నెండు ఇంచుల గైడ్ వార్ వస్తుంది దీనికి. పన్నెండు ఇంచుల పొడవు మాత్రమే ఉంటుంది చైను. ఇది చైను, దానికి ఎక్కించేది చైను, గైడ్ వార్ దాంట్లోనే ఉంటుంది. ఈ పెట్రోల్ పోసుకోవడానికి గౌరవ ఒకటి ఇచ్చాడు. ఇది టూల్ కిట్, ప్లగ్ నుంచి దాన్ని ఫిట్టింగ్ కోసం టూల్ కిట్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు నేను మిషన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పెట్రోల్ తెచ్చుకోవడానికి ట్యాంకు. ఇదండి మిషన్. చాలా వెయిట్లెస్ గా ఉంది, సింపుల్ గా ఉంది, ఒక చేతితో హ్యాండిల్ చేయొచ్చు. ఇప్పటిదాకా మేము ఆ పెద్ద చైన్ సాని ఇరవై రెండు ఇంచుల చైన్ సాని వాడి వాడి ఒకసారి కనుక ఈ చైన్ సాని కనుక వాడితే మళ్ళీ ఆ పెద్ద చైన్ సా ముట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇది చైన్ సా, మినీ చైన్ సా. ఇది పెట్రోల్ పోయడానికి, హీట్ ఆయిల్ పోయడానికి రెండు ట్యాంకులు ఉంటాయి. ఇది వచ్చేసి స్టార్ట్ ఉంది, ఇది చౌకు, ఇది స్టార్ట్ చేస్తాను దీంతో. ఇప్పుడైతే నేను చైన్ సాది చైన్ ఎక్కించి మీకు చూపిస్తాను. చైన్ అయితే సూపర్ క్వాలిటీగా ఉంది. పెద్ద చైన్ చూసి చూసి ఈ చైన్ చూస్తే చాలా చిన్నగా అనిపిస్తుంది. ఈ గైడ్ వారు కూడా చాలా చిన్నగా ఉంది. చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మల్లా కనిపిస్తున్నాయి మాకు. గైడ్ వారు అంటే ఇంత పొడుగు చూసేది ఎప్పుడు, ఇది చాలా చిన్నగా ఉంది.
అదైనా ట్వంటీ టూ ఇంచెస్. ఇది
ఇది ట్వెల్వ్ ఇంచెస్. ఈ విధంగా ఎక్కించేసి ఈ చెట్టు పైన ఎక్కి కోయడానికి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ నట్లు ఫిట్ చేసి కొంచెం చైన్ టైట్ వేసుకోవాలి. మా షాప్ వచ్చేసి మణికంఠ పవర్ టూల్స్, నేరేడుచర్ల. మా దగ్గర చైన్ సాలు అన్నీ కొత్తవి దొరుకుతాయి, మేము రిపేర్ చేస్తాము.
Sales and service.
Sales and servicing మా షాప్లో ఉంటుంది.
చాలా బాగుంది మిషన్.
మిషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మిషన్ ఓపెన్ చేసేసి ఇప్పుడైతే మిషన్లోకి పెట్రోల్ పోసి నేను స్టార్ట్ చేస్తున్నాను. మిషన్ అయితే దీనికి దవర కూడా ఫ్రీగా ఇచ్చాడు. దవర పెట్రోల్ పోసి ఇది పెట్రోలు మూత పెట్టేసి మిషన్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఫిల్టర్ ఇస్తాడు, ఎయిర్ ఫిల్టరు. దీన్ని కొంచెం ప్రెస్ చేయాలి, పెట్రోల్ వస్తుంది. ఆ తర్వాత చౌక్ లాగాలి, చౌక్ లోపల కావాలి. మిషన్ అయితే చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఒక్క హ్యాండ్ పైన పోయొచ్చు, చెట్టు మీద ఎక్కడికైనా పైకి ఎక్కి కూడా పోయొచ్చు. చాలా బాగుంది మిషన్. దీనికి మళ్ళా ఇలా క్యాప్ తగిలించుకొని మనం ఎక్కడికైనా మనం జర్నీలో తీసుకెళ్ళవచ్చు. చాలా బాగుంది మిషన్ అయితే. ఈ మిషన్ కావాలంటే మణికంఠ పవర్ టూల్స్, నేరేడుచర్ల మా షాప్ దగ్గర ఎప్పుడైనా అవైలబుల్లో ఉంటుంది. నేను సూపర్ స్టీల్ డీలర్ని. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.